Audio Jungle. Audio Jungle.
And we have smart classrooms and also M O Us with the industries, hospitals, and many other uh, want to attend for the national or international seminars and workshops. And we have, without having any lab exposure, but it is not the case from today onwards. Half of their time will be spent for theory classes and uh, the remaining half in the labs. So all sophisticated equipment that is required for fulfillment of the statutory requirements laid by the P C I and Acharya Nagarjuna University for conducting of uh, the practicals. We have more number of labs than theory classes. And we have enriched library having more than three thousand titles and more than uh, twelve thousand volumes and uh, national and internationally reputed journals. And for the benefit of the students, there are many e-resources available in the form of Nimbus and also Delnet, Enlist. All these things will make
ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు మన కళాశాల ఆనరరీ చైర్మన్ డాక్టర్ మనో రాధాకృష్ణమూర్తి గారికి, చైర్మన్ శ్రీ చిలుకూరి రంగరాజు గారికి, principal doctor Nagabhushanam, vice principal doctor Pratyusha, అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముందు కూర్చున్నటువంటి సహ ఉపాధ్యాయులు, పేరెంట్స్ మరియు విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు. అందరూ మన కళాశాలని ఎన్నుకొని ఈ కళాశాలలో చేరినందుకు ప్రత్యేకంగా వారి తల్లిదండ్రులకి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం పోయిన నెల నవంబర్ ఐదు ఆరు తేదీలలో మన కళాశాలకు నాక్ అంటే National Assessment and Accreditation Council అని ఒక జాతీయ సంస్థ కళాశాలలో ఫార్మసీ విషయాన్ని అభ్యసించేటటువంటి ఉపాధ్యాయుల క్వాలిఫికేషన్స్, అనుభవాలు, కళా
మీ లీడర్షిప్ క్వాలిటీ డెవలప్ అవుతుందని. ఇక్కడే డెవలప్ కావాలి లీడర్షిప్ క్వాలిటీ. మీరు ధైర్యంగా వచ్చి డైరెక్టర్ మాట్లాడితే లీడర్షిప్ క్వాలిటీ డెవలప్ అవుతుంది. డెవలప్ అయినప్పుడు సమాజంలో ఏం సాధించగలుగుతారు మీరు. అందుకనే మిమ్మల్ని అందరూ కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది, ఫార్మసీ రంగంలో లీడర్స్ కావాలని చెప్పి, ఫార్మసీ రంగంలో మీరు ముందంజలో ఉండాలని చెప్పి మేనేజ్మెంట్ ఆకాంక్షిస్తుంది. ఇది ఎజెండాలో లేదు ఎక్కడ. మా పెద్దలు ఎంఆర్కే గారు చెప్పారు, వారి ఇద్దరితో మాట్లాడించమని చెప్పి. కాబట్టి ఎప్పుడైనా ఒకసారి కనుక ఎక్కడి నుంచి అయినా మాట్లాడే అన్నప్పుడు మనం ముందుకు వచ్చి మాట్లాడుతుంటే మనకు అలవాటు అవుతుంది, అది మనకు అభ్యాసం అవుతుంది.
పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు.
మా పిల్లలతో పాటు చేరిన కొత్త పిల్లలందరికీ ఆల్ the best. మేము చాలా లోయర్ మిడిల్ క్లాస్ అండి. పాపకి ఎంసెట్లో థర్టీ సిక్స్ థౌజండ్లో ర్యాంక్ వచ్చింది. ఈ మేము ఇక్కడ లోకలే. ఎప్పుడు మా పాప గవర్నమెంట్ హిందూ కాలేజ్లోనే చదువుకుంది, బాబు కూడా అక్కడే చదివాడు. ప్రస్తుతం మా బాబు ఎనస్థీషియా టెక్నీషియన్ కంప్లీట్ చేసి హాస్పిటల్లో జాబ్ చేస్తున్నాడు. పాపకి థర్టీ సిక్స్ థౌజండ్లో ర్యాంక్ వస్తే ఎప్పుడు ఇటు అటు తిరిగేటప్పుడు ఓ హిందూ ఫార్మసీలో సీట్ వస్తే బాగుండు అనుకునేదాన్ని.
మంచి విద్యను ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఇస్తుంది. మాకు మంచి లైబ్రరీ ఉంది, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఉన్నాయి. దాంతోపాటు పదమూడు మంది పైన పిహెచ్డీస్ ఉన్నారు మాకు, డాక్టరేట్స్. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఈ సంవత్సరంతో. కాబట్టి ఫార్మసీ రంగంలో మంచి పిల్లలు తయారు కావాలి, మంచి విద్య రావాలి, నాణ్యమైన విద్య రావాలి. ఫార్మసీ కూడా మంచి మాకు మంచి రెస్పాన్స్ ఉన్నది. అందరూ కలిసి తల్లిదండ్రులు మా ఫార్మసీ కాలేజీని ఎన్నుకున్నందుకు వారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నా. దీంతో పాటు ఇక ఫార్మసీ రంగంలోనే కాకుండా బయట ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా వాళ్ళలో మంచి లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేయడంలో మేనేజ్మెంట్ ఎప్పుడు ముందుంటుందని మీకు తెలియజేస్తున్నాను.